ఇచ్చాడు, ఆయనకి ఇవ్వలేదు అనే దాంతో నన్ను అడుగుతున్నాడు అనమాట. ఆ పక్కింటి వాడికి ఇవ్వలేదు, ఆడు ఫోన్ చేసి నాకు అడుగుతాడు, నీకు ఇవ్వలేదు అంటే నేనేమైనా గెలుకుతానేమో, నేను బాగా రాయేస్తే ఆడు ఆనందిస్తాడు. అలా కాకుండా ఎవరి జోలికి వెళ్ళకు. మనం చేయాల్సిందా సాధన, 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 సాధన. ఇతరుల గురించి మనకు అసూయనో, ద్వేషమో, కోపమో, అహమో కలుగుతున్నాయంటే తెలియకుండానే ఎక్కడో మనం పప్పులో కాలేస్తున్నాం, పక్కన పడేయాలి. ఆధ్యాత్మిక అహంకారము. ఆడ ఉప్పులో పప్పు వేసాను సార్, నాకు శాలువా కప్పలేదు వచ్చి అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు. ఆడ ఉప్పేసాను సార్, నేను మొన్న నేను చాలా ఉప్పేసాను పది రోజులు, పత్రిసార్తో నాకు ఎందుకు శాలువా కప్పించలేదు? నువ్వు ఎందుకు వచ్చావు అసలు ధ్యానానికి? ఎందుకు వచ్చావు? ఎందుకు ఇక్కడ పని చేస్తున్నావు? సేవ అంటే ఏమిటి? ఏది ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేసేదే సేవ. నాకు శాలువా కప్పలేదు, నా పేరు చెప్పలేదు, నేను ఎంత కష్టపడి పని చేశాను, నా పేరు చెప్పలేదు, నా ఊరు చెప్పలేదు, నేను ఎంత చేసినా నన్ను గుర్తించరు. ఎవడు గుర్తించాలి నిన్ను? రోజు బోధన చేస్తున్నా, మనల్ని ఏమైనా గుర్తిస్తున్నారా? నేను నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి బోధన చేస్తున్నాను, నాకు ఎందుకు ఎవరు అవార్డు ఇవ్వలేదు. నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి బో భోంచేస్తున్నా, తింటున్నా, పడుకుంటున్నా, ఉద్యోగం చేస్తున్నా, సంసారం చేస్తున్నా అని ఇంట్లో వెళ్ళి నాకు అవార్డు ఇవ్వలేదని ఎందుకు అడగరు? కానీ ఇక్కడ మాత్రం ఏదైనా పని చేస్తే వెంటనే మనకు గుర్తింపు కావాలి, తిలకం దిద్దాలి. వీరాది వీర సూదాది సూర, ఈరోజు ఉప్పులో పప్పేశాడు, సారీ పప్పులో ఉప్పేశాడు, మనకు సాంబార్ వడ్డించాడు కాబట్టి మనకు సన్మానం చేయాలి. వాళ్ళకి ఎవరికో భావం, ఏదో మంచి ఉద్దేశంతో కృతజ్ఞతా భావంతో ఎవరో ఎవరికో సన్మానం చేస్తుంటారు. మనకెందుకు మనకెందుకు బాధ, మనకెందుకు కడుపులో మంట? ఓపెన్గా మాట్లాడుకుందాము, ఓపెన్ టాక్. కడుపులో మంట ఎందుకు మనకు? ఎవరినో పొగిడితే మనకెందుకు మంట? అహము, ఈగో అంటారు. ఈగో, కడుపులో మంట వస్తుందంటే ఈగో వచ్చింది, తెలుసుకోవాలి. ఈగో వస్తే ఏమవుతుంది? మనమే మన గోతులో మనమే పడతాం. కొద్దిగా పక్కన పెట్టాలి. ఈగోని ఫాలో కాకూడదు. ఈగో చాలా రాంగ్ డైరెక్షన్ ఇస్తూ ఉంటుంది, మనల్ని బయటికి విమర్శించేటట్టు చేస్తూ ఉంటుంది. అలా చేయకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఓకే, ఎస్. ఇంకా టైం ఎంత ఉంది? ఆర్గనైజర్స్ చెప్పాలి. ఇంకో ఇంకా టైం ఎంత ఉందమ్మా? ఇంకో ట్వంటీ మినిట్స్ ఉంది. అబ్బో, అంటే ఇంకొక ఇరవై ఇద్దరు ముగ్గురు అడగవచ్చు. ఎస్ రామ్మా.
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు నేను సార్ ఇప్పుడు నేను కాలేజ్లో నాకు ఇక్కడికి రావడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. బట్ కాలేజ్లో నేను అబద్ధం చెప్పొచ్చాను మా తాతయ్య చనిపోయారని. అంటే ఎప్పుడో సిక్స్ ఇయర్స్ బ్యాక్ చనిపోయిన తాతయ్య చనిపోయారని చెప్పి ఇప్పుడు లెవెన్ డేస్ నేను ఇక్కడ ఉందామని వచ్చాను. అది కరెక్టేనా కాదా?
నెల క్రితం మా అన్న చనిపోయాడని చెప్పి ఈరోజు వారం రోజులు లీవ్ తీసుకుని వచ్చా. ఏం చేయాలి? ఇందాకన్నాగా తానవ్వక నొప్పించుక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. మా అమ్మకు అప్పుడు టెక్నాలజీ, మా అమ్మ నాన్న కాలంలో మేము ధ్యానం మొదలుపెట్టిన కాలంలో ఏ టెక్నాలజీ ఉండేది కాదు. కాబట్టి నేనేం చేసేవాడిని అంటే యూనివర్సిటీకి వెళ్తున్నా అని చెప్పేవాడిని. యూనివర్సిటీకి పది రోజులు యూనివర్సిటీలో ట్రైనింగ్ ఉంది, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అని చెప్పేసి తిరుపతికి వెళ్ళి ఆ తిరుపతి కొండల్లోకి వెళ్ళిపోయాను వారం రోజులు, ఎవరు చెప్పకుండా కొండల్లోకి వెళ్ళి వారం రోజులు ధ్యానం చేసుకుని వచ్చేసేవాడిని. లోపల కొండల్లోకి వెళ్ళిపోయి. సార్ యువకులకు మాత్రమే, ఓన్లీ బిలో థర్టీ, మీరు థర్టీయే? యూత్ క్వశ్చన్, ఇది యూత్ ప్రోగ్రామ్ కాబట్టి ఇక్కడ ఈరోజు యూత్ మాత్రమే క్వశ్చన్లు అడగాలి. ముప్పై ముప్పై ఐదేళ్ల లోపల వారికి ఈరోజు అవకాశం, అంటే ఇక్కడ యూత్ ప్రోగ్రామ్ కాబట్టి మీరు నేను మళ్ళీ పర్సనల్గా మళ్ళీ మాట్లాడుకుందాం. ఎస్. సో మా అమ్మకు ఎన్నోసార్లు అబద్ధాలు చెప్పా, మా నాన్నకు అబద్ధాలు చెప్పా. ఇప్పుడు నిన్న కూడా రాత్రి అబద్ధం చెప్పి వచ్చా, నిన్న రాత్రి ఫ్రెష్గా అబద్ధం చెప్పి వచ్చా. పని ఉంది కొంచెం అర్జెంట్ పోవాలని వచ్చా. అర్జెంట్ ఏం లేదు, అర్జెంట్ ధ్యానమాచక్రానికి వెళ్ళాలి. కర్నూలు అర్జెంట్ అని చెప్పేసి వచ్చా, హైదరాబాద్కి అర్జెంట్ పోవాలి, ఏం పని లేదు. ధ్యానమాచక్రానికి వస్తే అమ్మయ్యా కూల్. సో మంచి కోసం కృష్ణుడు ఏం చేశాడు? చక్రం తిప్పాడా లేదా? మనం చేసేది మంచి అయితే, మనం జీవించేది ధర్మం కోసమే అయితే కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. కొన్ని చిన్న చిన్న అబద్ధాలు చెప్పినా పర్వాలేదు, మంచి కోసం అయితే, ఇతరులను మోసం చేయడానికి కాదు. అహింసా మార్గంలో, ధర్మ మార్గంలో కృష్ణుడు ఎలాగైతే ఆ మహాక్షేత్రంలో యుద్ధక్షేత్రంలో చేశాడో అలా చేయడం తప్పేమీ కాదు, ఏ పర్వాలేదు. ఇంకో నాలుగు ఎక్కువ అబద్ధాలు చెప్పు, వెయ్యి అబద్ధాలు అయినా సరే ధ్యానం చెయ్యి, వెయ్యి అబద్ధాలు ఆడైనా సరే ధ్యానం చేయి, వెయ్యి అబద్ధాలు ఆడైనా సరే బుద్ధుడిగా. దానివల్ల ఈ ప్రపంచానికే కాదు, నెక్స్ట్ రాబోయే యుగానికే సహాయం. బుద్ధుడు అప్పుడెప్పుడో పుట్టాడు, ఆరు వేల సంవత్సరాల క్రితం. ఇప్పటికే మనం మాట్లాడుకుంటున్నాం. అప్పుడెప్పుడో కృష్ణుడు భగవద్గీత చెప్పాడు యుద్ధంలో, ఇప్పటికీ మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ప్రపంచానికి మనం బుద్ధులమైతే ఈ రోజుకి కాదు, ఒక యుగానికి కూడా వెలుగునిస్తాం. కాబట్టి బుద్ధం శరణం గచ్చామి. ఎలాగైనా బుద్ధుడిగా, అదే నా కోరిక, నా మొదటి కోరిక, నా చివరి కోరిక అదే. Yes, next.
ఇతరుల ప్రేమ కోసం పరిగె పరుగులు తీసేవారు రోగి, తనను తాను ప్రేమిస్తూ ప్రపంచానికి ప్రేమను పంచేవారు యోగి అవుతారు ఈ లోకంలో.
ఇతరుల ప్రేమ కోసం నేను రాసిన కొటేషన్, ఇతరుల ప్రేమ కోసం పరిగెత్తేవాడు ఒక రోగి అవుతాడు. తనను తాను ప్రేమించుకుంటూ ఈ ప్రపంచానికి ప్రేమను అందించేవాడు ఒక యోగి అవుతాడు. మనకు దేవదాసు నచ్చదు. నో దేవదాస్, నువ్వు లేక నేను లేను, రాంగ్. నువ్వు ఉంటే మంచి, నువ్వు లేకపోతే ఇంకా మంచి. ఏక్ నిరంజన్, ఏకాకి జీవితము నాది, జగమంత కుటుంబము నాది. ఎవడి ప్రేమ ఎవడికి కావాలి? ఒక కుక్క వెళ్ళి ఇంకో కుక్కని ప్రేమిస్తున్నాను అని చెప్తుందా? నువ్వు లేక నేను లేనని చెప్తుందా? ఒక గొర్రె ఇంకో గొర్రెకి చెప్పదు. మనకెందుకు ఎవడో ప్రేమ కావాలి? భార్య నన్ను ప్రేమించాలంట. ఎందుకు ప్రేమించాలి భార్య? భర్త నన్ను ప్రేమించాలి. ఆనాడు ప్రేమించుకోలే చచ్చిపోతుంటాడు. మనల్ని ప్రేమించాలంటే పొద్దున్నే లేస్తూనే. ఎక్కడి నుంచి వాడు? వాడు మనిషే కదా, వాడు ఏమన్నా బుద్ధుడా? భర్త ఏమన్నా పైన దిగి ఉన్న బుద్ధుడా మనల్ని ప్రేమించడానికి? వాడికి అమ్మ మీదనే ప్రేమ లేదు కాబట్టి నిన్ను పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అమ్మని ప్రేమించలేని వాడు భార్యను ఎలా ప్రేమిస్తాడు? చెల్లెల్ని ప్రేమించలేని వాడు భార్యను ఎలా ప్రేమిస్తాడు? ఒకే కడుపులో పుట్టిన చెల్లెల్ని ప్రేమించొద్దంట, మనల్ని ప్రేమించాలంట. అది ఎలా సాధ్యం? ప్రేమ అనేది ఒక గుణము, ఒక క్వాలిటీ, ఒక వస్తువా? ఒక మల్లెపువ్వా నీకు ఇచ్చి నీకు ఇవ్వకుండా ఉండడానికి? ఒక చాక్లెటా, ఒక బిస్కెటా? కాదే. ఎవడో ప్రేమ మనకెందుకంట? మనకు మనము చాలు, మనమే అందరినీ ప్రేమిస్తాం. ఆర్య, నేను ప్రేమించేవాడిని, నాదే అప్పర్ హ్యాండ్. నేను నిన్ను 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 అందరినీ ప్రేమిస్తున్నా మొత్తం. అందుకే పుస్తకాలు రాస్తున్నా, కొటేషన్లు రాస్తున్నా, వీడియోలు చేస్తున్నా, నేను ఏమేమి చేయగలుగుతాను అన్నీ చేస్తున్నా ప్రేమతో. నా ప్రేమను పంచడానికి నేను ఏమేమి చేయగలుగుతాను అన్నీ చేస్తున్నాను. కాబట్టి ఇంతమంది ప్రేమ దొరికింది నాకు. ఇంతమంది వీడియోలు చూస్తున్నారు, ఇంతమంది ఫాలో అవుతున్నారు. సో దేవదాస్ సినిమా హిట్ అయిండొచ్చు కాక దేవదాస్ దేవదాస్ లైఫ్ ఫట్ అయింది. బుద్ధుడి సినిమా హిట్ కాలేదు, కానీ బుద్ధుడి జీవితం హిట్టు. బుద్ధుడి సినిమా హిట్ కాకపోవచ్చు కాక పర్వాలేదు, కానీ life super hit. Life life అంటే బుద్ధుడి లాగానే జీవించాలి, అంతేగాని బాబు నన్ను ప్రేమించి అడుక్కునే జీవితం అడుక్కునే జీవితం వద్దే వద్దు. బికారి జీవితం వద్దు మనకి. నో బికారి. డబ్బులు అడుక్కున్నా పర్వాలేదు, ప్రేమను దయచేసి ఎవరిని అడుక్కోకండి. నన్ను ప్రేమించండి. ఏంది వ్యాపారమా? నేను డబ్బులు ఇచ్చాను, నాకు వంకాయ ఇవ్వండి, నాకు బీరకాయ ఇవ్వండి అని అడిగినట్టుంది. నేను పెళ్లి చేసుకున్నా నన్ను ప్రేమించండి, నేను పిల్లలకైనా నన్ను ప్రేమించండి. నో, మనమే అందరిని ప్రేమిస్తాం. అందరినీ, మన పిల్లల్ని ప్రేమిస్తాం, మన పక్కింటి వాళ్ళని ప్రేమిస్తాం, మన ఊరోళ్ళని ప్రేమిస్తాం. చిన్నప్పుడు ప్రతిజ్ఞ చేయలే, నేను నా దేశమును మరి ఏమైంది ఈ నగరానికి? ఎందుకు ప్రేమించట్లేదు దేశాన్ని? దేశాన్ని ప్రేమించిన వాడు గాంధీ అయ్యాడు, దేశాన్ని ప్రేమించిన వాడు అల్లూరి సీతారామరావు అయ్యారు, దేశాన్ని ప్రేమించిన వాడు ఝాన్సీ లక్ష్మీబాయి అయింది, దేశాన్ని ప్రేమించిన వాడు భగత్ సింగ్ అయ్యాడు, సుభాష్ చంద్రబోస్ అయ్యాడు. మనమేమయ్యాం? ఇంట్లో వంట చేసుకుంటూ కూర్చున్నాం, లేకపోతే ఉద్యోగ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాం. దేశాన్ని ప్రేమించా? డబ్బుల్ని ప్రేమించి డబ్బుల్ని ప్రేమించి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యా నేను. దేశాన్ని ప్రేమించింటే నేను కూడా గాంధీ అయ్యి ఉన్నాను ఖచ్చితంగా. నాకు దేశాన్ని ప్రేమించేంత కెపాసిటీ లేదు కాబట్టి నన్ను నేనే ప్రేమించుకుంటున్నా, ఏదో ఉడతా భక్తిగా ప్రపంచాన్ని ప్రేమిస్తున్నా. సో ఒక యోగి కావాలా, ఒక రోగి కావాలా? రోగి వద్దు, యోగి. యోగి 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 యోగి, ఒక్కటే లక్ష్యం, యోగి కావడమే మన లక్ష్యము, మన జీవిత విధానము. Okay right, yes please come. తస్మాత్ యోగి భవ అర్జున, అవునా కదా? అప్పుడెప్పుడో చెప్పింది, ఇప్పటికీ ఎప్పటికీ సత్యం మారదు. యుగాలు మారచ్చు, టెక్నాలజీ మారచ్చు, కంప్యూటర్లు రావచ్చు, ఇంకేదో రావచ్చు, కానీ సత్యము అప్పటికి ఇప్పటికీ ఒక్కటే. యద్భావం తద్భవతి, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే.
Sir okay, thank you for given offer opportunity. Sir, మీరు ఇందాక చెప్పారు దేశాన్ని ప్రేమించాలి అన్నారు. మరి నేను ఇక్కడ ధ్యానం చేసి నేను ఒక ఆత్మను తెలుసుకున్న ఈ తెలుసుకుంటున్న ఈ తరుణంలో దేశాన్ని ప్రేమించాలా, మరి ఇంటి వాళ్ళని ప్రేమించాలా, బయట దేశాన్ని ప్రేమించాలా? నేను ఈ ధ్యానంలోకి రాకముందు నాకు చైనా పీపుల్స్ అంటే నాకు చాలా చెడ్డ చిరాకు ఉండేది. ఎందుకంటే సార్, వారు అనేక దేశాలను అనేది
డైరెక్ట్ క్వశ్చన్లోకి రండి.
అదే సార్,
దేశ దేశాన్ని ఎలా ప్రేమించాలనేదా మీ ప్రశ్న?
ఎవరిని ప్రేమించాలి మరి?
సో ప్రేమించడం అంటే ఒకటే ఒకటే విధానం ఉంది, సేవ చేయడము. సేవ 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 సేవ. రెండో విధానం ఉంది, పంచడము. నా దగ్గర ఒక పుస్తకం ఉంది, నేను రాసా, అందరికి పంచుతున్నా, అంతే ప్రేమించడం అంటే. ప్రేమించడం అంటే బాబు, కన్నా, తమ్ముడు చాలా అందంగా ఉన్నావు, ఇది కాదు, ఇది అంతా ఉత్తుత్తి cinema love, cinema love, cinema love కాదు. అందరికీ ధ్యానం చెప్పడం ప్రేమించడం అంటే, ధ్యాన జగత్ చేయడం దేశాన్ని ప్రేమించడం అంటే. ఇదిగో వీళ్ళంతా మంచి వాళ్ళు అయితే దేశం బాగుపడలే, వీళ్ళంతా ధ్యానాలు అయితే దేశం బాగుపడలేదా? మనం అందరం తెలియకుండానే దేశ సేవ చేస్తున్నాం, చాలామంది తెలీదు. మనమందరం అత్యంత గొప్ప దేశభక్తులు ఎవరంటే ధ్యానులు.
ఈ డౌట్ ఏ ఏ డౌట్ లేదు. ఎందుకంటే మనం మారాము, మనం సరికాని పనులు చేయడం మానేశాము, హింస చేయడం మానేశాము, అహింసా మార్గంలో ఉన్నాము, ధ్యాన మార్గంలో ఉన్నాము, అందరినీ అందరి కష్ట సుఖాలు పంచుకుంటున్నాము, బాధలో ఉన్నవాడికి కొంచెం ఉపశమనం ఇస్తున్నాము. ఎన్ని కోట్ల మంది జీవితాలు బాగుపడ్డాయి అంటే దేశానికి సేవ చేసినట్టు కాదా మనమందరము? అందుకే ఇందాక చెప్పాను కదా మొదట్లోనే వివేకానందుడు చెప్పిన గొప్ప సేవ ఏంటంటే ఆధ్యాత్మిక సేవ. సో మీరు ధ్యానం చేస్తూ ఇతరులకు ధ్యానం చెప్తూ ఉంటే మీరు ఆటోమేటిక్గా గాంధీ మహాత్ముడు లాగా, భగత్ సింగ్ లాగా అప్పుడు స్వాతంత్రం కోసం చేయాల్సింది ఇప్పుడు ఏమీ లేదు. మనము ఆత్మ స్వాతంత్రం కోసం చేయాల్సిన పని ఉంది ఇప్పుడు. అప్పుడు భౌతిక స్వాతంత్రం, ఇప్పుడు ఆత్మ స్వాతంత్రం. ఆత్మ స్వాతంత్రం కోసం మీరు ఏమి చేసినా అది దేశ సేవయే. ఈ దేశ సేవలో మీరు అన్నట్టు మనకు ఒకప్పుడు ధ్యానానికి ముందు దేశాల హద్దులు ఉండేవి, ఇప్పుడు దేశాల హద్దులు లేవు. వివేకానందుడు ఏం చేశాడు? వేరే దేశానికి కూడా అన్నీ చెప్పాడు. బుద్ధుడు వేరే దేశానికి కూడా అన్నీ చెప్పాడు. ఒక యోగికి హద్దులు లేవు, దేశ సరిహద్దులు కాదు. విశ్వశాంతి కోసం ప్రయత్నిస్తాడు. విశ్వశాంతి, ప్రపంచ శాంతి. ఓకే, ఒక దేశభక్తుల వల్ల ఒక దేశం మాత్రమే బాగుపడవచ్చు, కానీ ఒక యోగి వల్ల ఈ విశ్వమే బాగుపడుతుంది, ఈ ప్రపంచమే బాగుపడుతుంది, ఒక దేశమే కాదు. ఏ హద్దులో ఉండి అందరు యోగులను చూసుకోండి, మన యోగులందరూ అందరు దేశాలు దాటారు, అందరూ వివేకానందుడు, పరమహంస యోగానంద, రమణ మహర్షి, అందరూ అందరూ అన్ని దేశాలకు సేవ చేశారు ధ్యానం ద్వారా. ఓకేనా, మీకు క్లారిటీ వచ్చిందా? ఇంకేమన్నా అవుతుందా?
సార్ ఇంకొక విషయము, మనం నేచర్ని కాపాడాల్సిన అవసరం ఉందా లేదా?
నేచర్ని కాపాడాలంటే ఒకటే ఒక పని చేయాలి, అందరి యొక్క బాధ్యత. చెట్లు కొట్టేయకూడదు, వీలైతే చెట్లు నాటాలి. ఒక్క చెట్టు కాదు షేర్ఖాన్, కొన్ని వేల చెట్లు నాటాలి. ఈ మధ్యకాలంలో నేను చెట్లు నాటడమే కాదు, అడవులు నాటే కార్యక్రమం కూడా మొదలుపెట్టాను. అడవులు తయారు చేయాలి. చెట్లు నాటడం అంటే మా ఇంట్లో పక్కన ఒక మొక్క వేసాను, ఒక పూల తొక్క వేసాను, అది కాదు. కనీసం మన ఒక ల్యాండ్ ఉంటే, ఉదాహరణకు మొన్న మేము మా టీం అంతా కలిసి, ప్రకృతి టీం అందరం కలిసి మా ల్యాండ్లో ఆరు వేల మొక్కలు నాటాము రీసెంట్గా. అవన్నీ పెరిగేటట్టు చూడాలి, అది మన ధర్మము. ఈ ప్రపంచంలో ధ్యానం తర్వాత ముఖ్యమైన పని ఏదన్నా ఉందంటే పర్యావరణాన్ని కాపాడడం. ప్రకృతిని ప్రేమించడం అంటే ప్రకృతిని కాపాడటమే. వీలైనంత చెట్లు నాటడం, కొండలు కొట్టకుండా చూసుకోవడం, కొండరాళ్ళు కూడా పగలగొట్టకుండా చూసుకోవడం, పంట పొలాల్ని ప్లాట్లుగా మార్చకుండా చూసుకోవడం. పంట పొలాలు పంట పొలాలుగానే ఉండాలి, అడవులు అడవులుగానే ఉండాలి, అడవులను సంరక్షించాలి, ఇదంతా చేయాలి. ధ్యానం తర్వాత ముఖ్యమైన పని పర్యావరణాన్ని మనం కాపాడటం. దానికోసం మనం ఏం చేయాలి అవన్నీ చేయగలిగితే చాలా బాగుంటుంది. నేను నా వంతు ఖర్చు కొన్ని చేస్తున్నా, అందరూ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా.
లాస్ట్
సార్ ఇంకొక విషయం, ఈ పర్యావరణాన్ని కాపాడే విషయంలో మనం క్యారీ బ్యాగులు అస్సలు వాడకూడదు. ఫిఫ్టీ మైక్రాన్స్ అని గవర్నమెంట్ ప్రకారంగా చెప్తుంది, కానీ నేను అసలు క్యారీ బ్యాగే వాడకూడదు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ విషయంలో నేను మా నా ఫ్యామిలీ మెంబర్స్తో గొడవ పెట్టుకుంటున్నాను. మరి దాని గురించి ఎలా మరిని ఓవర్కమ్ చేయాలి, మరి కొంచెం సజెస్ట్ చేయండి.
క్యారీ బ్యాగుల గురించి నాకు పెద్ద అలవా ఐడియా లేదు, సజెస్ట్ చేయడానికి. నాకు తెలియని విషయాన్ని తెలియదు ఒప్పుకోవాలి. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి మనం మళ్ళీ సపరేట్గా మాట్లాడుకుందాం, టైం అవుతుంది. Thank you sir, thank you very much for coming. వీలైనంత వరకు ఆయన చెప్పినట్టు క్యారీ బ్యాగులు మానేసి మన ఏదో బ్యాగులు ఉంటాయి కదా, బట్ట బ్యాగ్, క్లాత్ బ్యాగ్స్. ఓకే, నాకు తెలియదు, అందుకే నాకు తెలియని విషయం గురించి మాట్లాడకూడదు.
కంక్లూడ్ చేసే ముందు నేను మీ కొటేషన్
ఎస్,
యా సార్ కంక్లూడ్ చేసే ముందు నేను మీ కొటేషన్ ఒకటి అడుగుతున్నాను సార్. వస్తుందా సౌండ్? ఓకే, గట్టిగా. సార్, విజయానికి అసలు రహస్యం మీపై మాత్రమే మీరు ఎక్కువ దృష్టి పెట్టడం, మరి ఆనందంగా పనిచేయటం పనిచేయటమే అంతే.
విజయానికి అసలు రహస్యం ఇందాక అనుకున్నాం కదా, గాంధీ మూడు సూత్రాలు. మనపై మాత్రమే మనం దృష్టి పెట్టడము. రెండోది, ఏడుస్తూ పని చేయకూడదు ఎప్పుడు, ఆనందంగా. ఈ గ్రౌండ్లో ఎన్నో పనులు చేస్తున్నావు, ఎవరో చెప్పారని చేయకూడదు, ఆనందంగా పని చేయాలి. ఏ ఉద్యోగం చేసినా వంట చేసినా ఆనందంగా చేయాలి. ఎప్పుడైతే ఆనందంగా చేస్తామో దాంట్లో శక్తి యాడ్ అవుతుంది. అది చాలా easy and the best way. ఇంకొక అనౌన్స్మెంట్ చేయడం మర్చిపోయింది. ఇక్కడ నవంబర్ స్టాల్ నెంబర్ ఫిఫ్టీలో ప్రకృతి విజ్డమ్ ఫౌండేషన్ గ్లోబల్ స్టాల్ ఉంది. అందులో స్త్రీలకు, లేడీస్కి అందరికీ ఉచితంగా నేను రాసిన పుస్తకాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. మూడు వేల పుస్తకాలు అక్కడ మనం ప్లాన్ చేసాం. ఒకరికి ఒక పుస్తకం. భిన్నంగా ఆలోచించు, నేనింతే, సమాధ్యానం, మూడు పుస్తకాల్లో ఏదో ఒక పుస్తకం తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ యూత్, ఇక్కడ యూత్ ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళందరూ మిస్ కాకుండా తీసుకోండి. లేడీస్ అందరూ కూడా తీసుకోవచ్చు. అక్కడ ఒక ప్రాసెస్ ఉంటుంది, మా వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళాక చెప్తారు. కొద్దిగా ఓపికతో, సహనంతో అందరూ. స్టాల్ నంబర్ యాభై, రాజేశ్వరి మేడము, మా టీం అంతా ఇక్కడ ఉంటారు. ఆశ, రంజిత్, మా త్రివేణి మేడం, మా టీం చాలామంది ఉంటారు అక్కడ. స్టాల్ నెంబర్ ఫిఫ్టీలో వినపడిందో లేదో తెలియదు, వెనకాల వాళ్ళకి మైక్ లేదు కాబట్టి లైవ్లో వినొచ్చు ఆ తర్వాత. ఎస్, ఓకేనా? Thank you very much for giving opportunity.
ఎస్పెషల్లీ అమ్మాయి, ఇందాక వచ్చిన అమ్మాయి ఎవరు? ఒకసారి లేవం, ఒకసారి అమ్మాయి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ అమ్మాయి క్వశ్చన్లు అడగడం వల్ల సగం సగం సినిమా పైగానే హిట్ అయిపోయింది. Thanks అమ్మా, మంచి క్వశ్చన్లు అడిగి అందరికీ ఉపయోగపడాయి. Yes, conclusion.
Yes masters, ఎలా ఉంది first day? Truth for youth first day. చాలావు చప్పట్లు, చాలా తక్కువ. ఇంకా ఇంకా ఎస్ ఎస్ సో సార్ ఈరోజు ఫస్ట్ డే మనకి అద్భుతమైన విజ్డమ్ షేర్ చేశారు. చాలా హ్యాపీగా ఎన్నో జోక్స్ వేసుకుంటూ ఎన్నో విషయాలు మనకు అర్థమయ్యేలా చెప్పారు. సో ఎంత అద్భుతంగా జరిగింది మాస్టర్స్ ఈరోజు. మరొక్కసారి ఉమా మహేష్ సార్కి మన కరతాళ ధ్వనులతో కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఎన్నో విషయాలు సార్ మనకు షేర్ చేయడం జరిగింది. మనము విజయం సాధించాలంటే అనవసరంగా చూడొద్దు, అనవసరంగా మాట్లాడొద్దు, అనవసరంగా వినొద్దు. ఇవి మూడు చేస్తే బుద్ధులం అవుతాము, గాంధీం అవుతాము, రమణ మహర్షి అవుతామని చెప్పారు. సో ఇంకా ఎన్నో విషయాలు సార్ మనకి షేర్ చేయడం జరిగింది. సో మన అందరి తరపున సార్కి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుందాము మన కరతాళ ధ్వనులతో. సో అండ్ ఇంత అద్భుతమైన ప్రోగ్రాం మనకు ఆర్గనైజ్ చేసి ఆర్గనైజ్ చేసినటువంటి పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ వారికి కూడా మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం మాస్టర్స్. సో మనము ఎండ్ చేసుకునే ముందు ఒక్క టెన్ మినిట్స్ MEDITATION చేసుకొని క్లోజ్ చేసుకుందాము. సో హాయిగా కూర్చుందాము, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని. Thank you sir, thank you so much. Yeah thank you. ఒక టెన్ మినిట్స్ మాస్టర్స్, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని కళ్ళు రెండు మూసుకొని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను శ్రద్ధగా గమనిద్దాము.
శ్వాస మీద ధ్యాస. టైం చెప్పు నాకు. ఫైవ్ క్లోజ్ చేస్తాను. లైవ్ ఎండ్ అయిపోయింది. MEDITATION.